మీరు IT సపోర్ట్లో పనిచేస్తున్నారా? లేదా టెక్ ఇండస్ట్రీలోకి ఫ్రెషర్గా రావాలని ట్రై చేస్తున్నారా? మీరు క్లౌడ్ కంప్యూటింగ్ అని, లినక్స్ అని రకరకాల పేర్లు విని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అసలు ఈ రెండు నేర్చుకోవాలా అని డౌట్గా ఉందా? దీనికి ఆన్సర్ ఎస్, ఖచ్చితంగా నేర్చుకోవాలి. Linux System Administration కి AWS cloud స్కిల్స్ని జత చేస్తే మీ కెరీర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీరు కేవలం ఒక చిన్న IT టెక్నీషియన్గా కాకుండా ఒక క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంజనీర్గా మారుతారు. ఈ వీడియోలో అసలు ఈ రోల్ ఏంటి, ఎవరు నేర్చుకోవచ్చు, జాబ్స్ ఎలా ఉన్నాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా అసలు ఈ జాబ్లో ఏం చేస్తారో సింపుల్గా చెప్తాను. AWSని ఒక వర్చువల్ డేటా సెంటర్ అనుకోండి. అంటే మనం సర్వర్లని, స్టోరేజ్ని అక్కడ అద్దెకు తీసుకుంటాం. కానీ ఆ సర్వర్ల లోపల రన్ అయ్యే ఆపరేటింగ్ సిస్టమ్ మాత్రం లినక్స్. పబ్లిక్ క్లౌడ్లో దాదాపు 90% సర్వర్లు లినక్స్ మీదే రన్ అవుతున్నాయి. మీకు AWS వచ్చి లినక్స్ రాకపోతే మీరు సర్వర్ని లాంచ్ చేయగలరు, కానీ దాన్ని మేనేజ్ చేయలేరు. అందుకే ఈ రెండూ తెలిసి ఉండటం చాలా ముఖ్యం. మరి ఇది ఎవరు నేర్చుకోవచ్చు? దీనికి కంప్యూటర్ సైన్స్ డిగ్రీనే కావాలా? అవసరం లేదు. ముఖ్యంగా ఈ మూడు రకాల వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఒకటి, IT support or help desk. Password రీసెట్లు, ప్రింటర్ల రిపేర్లు చేసి బోర్ కొట్టిందా? అయితే ఇదే మీ నెక్స్ట్ స్టెప్. రెండు, నెట్వర్క్ ఇంజనీర్స్. మీకు ఇప్పటికే IP అడ్రస్లు, ఫైర్ వాల్స్ మీద గ్రిప్ ఉంది కాబట్టి AWS నేర్చుకోవడం మీకు చాలా ఈజీ. మూడు, కంప్లీట్ బిగిన్నర్స్. మీకు మౌస్తో క్లిక్ చేయడం కంటే కీబోర్డ్తో కమాండ్స్ టైప్ చేయడం ఇష్టమైతే మీరు ఇది స్టార్టింగ్ నుంచే నేర్చుకోవచ్చు. ఇప్పుడు సర్టిఫికేషన్స్ గురించి చూద్దాం. అనవసరమైన కోర్సులు చేసి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. లినక్స్ కోసం RHCSA చేయడం బెస్ట్. ఎందుకంటే ఇది ప్రాక్టికల్ ఎగ్జామ్. థియరీ కాకుండా రియల్గా చేసి చూపించాలి కాబట్టి కంపెనీలు దీనికి ఎక్కువ వాల్యూ ఇస్తాయి. అది అయ్యాక AWS కోసం AWS Certified SysOps Administrator తీసుకోండి. ఇది ఆపరేషన్స్ మీద ఫోకస్ చేస్తుంది కాబట్టి లినక్స్ అడ్మిన్లకి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చివరగా జాబ్స్ ఇంకా సాలరీ ఎలా ఉంటాయో చూద్దాం. కేవలం లినక్స్ మాత్రమే వస్తే గ్రోత్ తక్కువ ఉంటుంది. కానీ లినక్స్ ప్లస్ క్లౌడ్ ఉంటే డిమాండ్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఇదే DevOpsకి మొదటి మెట్టు. సాధారణ IT jobs కంటే ఇందులో సాలరీ 30 నుండి 40% ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఎక్స్పీరియన్స్ వస్తే ఫ్యూచర్లో మీరు DevOps ఇంజనీర్గా సెటిల్ అవ్వచ్చు. మీరు ఈ రోజే స్టార్ట్ చేయాలనుకుంటే for class room or online training contact Venkat +919059868766. క్లౌడ్కి అవసరమైన టాప్ 10 లినక్స్ కమాండ్స్ మీద వీడియో కావాలంటే కామెంట్స్లో చెప్పండి. మరిన్ని tech career guidance కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.